అందరికీ దేవుని నామం పేరిట శుభములు. ఈరోజు మనము పద్ తపస్సు కాలంలోని పద్నాలుగో రోజులోకి ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకునేబోయేటువంటి అంశం కృతజ్ఞత. ఏదైనా మనము తీసుకున్న దానికి, లేకపోతే పొందిన దానికి, అనుభవించిన దానికి మనము చెల్లించేటువంటి దానినే కృతజ్ఞత అంటాం అన్నమాట. అంటే ఈ యొక్క కృతజ్ఞతని మనం మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, మన యొక్క హావభావాల ద్వారా కానీ వ్యక్తపరుస్తూ ఉంటాం. అయితే దేవునికి కృతజ్ఞత భావాన్ని వ్యక్తపరచడం అనేది మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం. ప్రార్థన ద్వారా కానీ, పాటల పాడడం ద్వారా కానీ, లేకపోతే మనం అర్పించేటువంటి అర్పణల ద్వారా కానీ, ఇలా మనము కృతజ్ఞత అనేది అన్నీ చెల్లిస్తూ ఉంటాం. అయితే అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి కృతజ్ఞత ఏంటి అంటే, మనము జీవించేటువంటి జీవితాన్ని దేవునికి ఆనందదాయకంగా ఉండేలా జీవించడం అనేది అత్యంత శ్రేష్టమైనటువంటి కృతజ్ఞత అనేది మనము గుర్తించాలన్నమాట. అయితే మనకి వివిధ రకమైనటువంటి ఆరాధనల ద్వారా, ప్రార్థనల ద్వారా, ఇంకా రకరకాల వాటి ద్వారా మనము కృతజ్ఞత అనే దాన్ని చెల్లించవచ్చు అన్నమాట. అయితే శ్రీసభలో మనకి కృతజ్ఞత వ్యక్తపరిచేటువంటి, చెల్లించేటువంటి అనేక రకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు శ్రీసభలో మనకి కృతజ్ఞతను వ్యక్తపరిచే మార్గాలు ఏవే ఉన్నాయో వాటన్నిటి గురించి తెలుసుకుందాం. మొదటగా ప్రార్థన. అయితే ప్రార్థన అనేది మనకి దేవుడికి ఉన్నటువంటి అనుబంధాన్ని, సంబంధాన్ని గుర్తు చేస్తుంది. అయితే మనకి ప్రార్థనను రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. మొదటిది మౌఖిక ప్రార్థన. మౌఖిక అంటే మనము నోటి ద్వారా బహిరంగంగా చేసేటువంటి ప్రార్థన అన్నమాట. అంటే ఇది సంఘపరంగా అందరము కలిసి చేసేటువంటి ప్రార్థన. ఎక్కడైతే ముగ్గురు, ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని ప్రభువు చెప్పినట్టుగా మనము చేసేటువంటి ప్రార్థన సంఘ ప్రార్థన అవుతుంది. అయితే ఇంకొక ప్రార్థన ఏంటి అంటే వ్యక్తిగత ప్రార్థన. మనము వ్యక్తిగతంగా మనము దేవునికి, దేవుడు చేసినటువంటి ఆశీర్వాదాలకు, మేలులకు కృతజ్ఞత వ్యక్తం చేస్తూ మార్గదర్శకత్వం కోసం దేవుడిని అడగడం, మరియు దేవుని మంచితనానికి, దేవుడు చేసినటువంటి ఎన్నో మేలులకు వాటిని అంగీకరిస్తూ ఇవన్నీ ప్రార్థన ద్వారా మనము కృతజ్ఞత చెల్లించడాన్ని మనము వ్యక్తి మన సంఘ ప్రార్థనగా చెప్పుకోవచ్చు. సెకండ్ది ఏంటి అంటే వ్యక్తిగత ప్రార్థన గురించి ఇప్పుడు మనము చూస్తున్నాం. అయితే రెండవది మాటల ద్వారా కృతజ్ఞత తెలుపుట.
పాటల ద్వారా కృతజ్ఞతని తెలపడం, పాటలు మాటలు ద్వారా కృతజ్ఞతని తెలపడం. అంటే మనకి ఏ విధంగానైతే చిన్న చిన్న మాటలు మనము దేవుడికి స్తుతిస్తూ ప్రైజ్ the lord అని, లేకపోతే తండ్రి స్తోత్రం అని ఇట్లా మాటల ద్వారా మరియు పాటల ద్వారా, అంటే ఒక్కసారి ప్రా ఒక్కసారి పాడితే రెండు సార్లు ప్రార్థించినట్లు అని కీర్తనకారుడు అన్నట్టుగా అనేక కీర్తనలు మరియు స్తుతి గీతాలు, ప్రత్యేకంగా దేవునికి కృతజ్ఞత తెలిపేటువంటి గీతాలు మరియు భజనలు కానీ ఇవన్నీ మనకి సందర్భానుసారంగా రూపొందించబడ్డాయి. సో పాటలు సంఘపరంగా పాడుతూ దేవునికి సమిష్టి కృతజ్ఞతను మనము వ్యక్తపరుస్తూ ఉంటాం అన్నమాట. మనము ఏ ఈవెన్ వ్యక్తిగతంగా కూడా ఈ పాటలను పాడుతూ దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించవచ్చు. ఇంకోటి ఏంటి అంటే మనం చేసేటువంటి సమర్పణ ద్వారా, అంటే ప్రార్థనా సమర్పణ కావచ్చు, లేకపోతే కానుకల రూపేణా కావచ్చు, లేదా దశమ భాగాలు మరియు బహుమతులు అర్పించడం ద్వారా దేవుడు మనకిచ్చిన దాన్ని తిరిగి దేవునికి మనము అర్పిస్తున్నాం అన్నమాట. అంటే దేవుడు చేసినటువంటి ఏర్పాట్లకు, ఆశీర్వాదాలకు కృతజ్ఞతగా మనము దేవునికి మనము ఇస్తున్నాం అన్నమాట. అంటే దేవునికి ఇవ్వడమే కాకుండా ఈ తపస్సు కాలంలో మనము ఇతరులకు స్వచ్ఛందంగా సేవ చేయడం, ఇతరులకు మనకు తోచినటువంటి సహాయం చేయడం కూడా ఈ యొక్క సమర్పణలోకి వస్తుందన్నమాట. ఇంకొకటి, ఇంకా కృతజ్ఞతను మనం వ్యక్తపరిచేటువంటి ఇతర మార్గాలు ఏంటి అంటే, క్రమం తప్పకుండా మనకి అనుకూలం ఉన్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు అంటే అప్పుడు చర్చికి క్రమం తప్పకుండా హాజరై దేవునికి కృతజ్ఞతలు చే చెల్లించాలి. ఆ రోజు జరిగినటువంటి, లేకపోతే వా ప్రతిరోజు వెళ్ళడానికి మనకి అవకాశం లేనట్లయితే అట్లీస్టు ఆదివారం అయినా సరే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవా నువ్వు నాకు ఎన్నో మేలులు చేశావు, వాటన్నిటికీ కృతజ్ఞతలు, నువ్వు నాకు ఎంతో ఓకే సహాయం చేశావు, ప్రతి ఒక్క జీవితంలో మా జీవితంలో ప్రతి ఒక్క క్షణము ప్రతి ఒక్క నిమిషం నువ్వు నాకు తోడుగా ఉండి నడిపించావు అని దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం. మరియు సేవ, కరుణ, దయ అనేటువంటి దేవుడు నేర్పించినటువంటి సద్గుణాలను మనం అలవ అలవరుచుకుంటూ మనం జీవితం ద్వారా దేవుడు చూపించినటువంటి ప్రేమను మన పొరుగువారికి కూడా చూపిస్తూ మన క్రైస్తవత్వాన్ని మనము పక్కవారికి కూడా చూపించడం అన్నమాట. అంతేకాకుండా అన్ని పరిస్థితుల్లోనూ కృతజ్ఞతా స్ఫూర్తిని పెంపొందించుకుంటూ ఓకే మనము దేవుణ్ణి గౌరవిస్తూ ఆయన సన్నిధికి కృతజ్ఞత చూపించడము, ఇవన్నీ కూడా మనము చేస్తూ ఉండాలన్నమాట. అంతేకాకుండా మనకి ఇంకా రకరకాలైనటువంటివి ఉన్నాయి. ప్రభువును తెలుసుకోవడము, ఆయన నామాన్ని గొప్పగా స్మరించడము, ఆయనని రకరకాల కీర్తనల ద్వారా స్తుతిస్తూ కీర్తిస్తూ మనము దేవునికి మన యొక్క కృతజ్ఞతాస్తుతిని చెల్లిస్తూ ఉంటాం.
కృతజ్ఞత గురించి ఏముందో చూద్దాం. మొదటగా కీర్తనల గ్రంథం వందవ కీర్తన నాలుగవ వచనం చూసినట్లయితే అక్కడ ఇలా రాయబడింది: కృతజ్ఞతాస్థుతులతో ఆయన మందిర ద్వారమున ప్రవేశింపుడు, స్తుతి గీతములతో ఆయన ఆవరణమున అడుగిడుడు, ఆయనకు వందనములు అర్పింపుడు, ఆయన నామమును కీర్తింపుడు అని అక్కడ రాయబడి ఉందన్నమాట.
ఇంకా మనము పునీత పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన ఒకటవ లేఖ ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే,
అన్ని వేళల యందు కృతజ్ఞులై ఉండుడు, యేసుక్రీస్తు నందలి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరునది ఇదే అని అక్కడ పునీత పౌలు మనకి తెలియజేయడం జరిగింది. ఇంకా మనం చూసినట్లయితే పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్లయితే, మన ప్రభువు యేసుక్రీస్తు ద్వారా ప్రతి విషయమును గూర్చి తండ్రి దేవునికి సర్వదా
కృతజ్ఞతలను అర్పించుకొనుడు అని
అక్కడ రాయబడింది.
ఇంకా మనం చూసినట్లయితే బైబిల్లో అనేక సందర్భాల్లో ఇరవై ఐదు ముప్పై సార్లు. ఇప్పుడు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. అంటే నేను దేవునికి ఎంతవరకు కృతజ్ఞతగా ఉన్నాను, దేనికి కృతజ్ఞతగా ఉన్నాను, మరియు దేవుడు నాకు చేసిన మేలులకు నేను కృతజ్ఞతగా ఉన్నానా లేదా, లేదా దేవుణ్ణి మరచి ఏదో నా యొక్క స్వంత శక్తితో స్వంత శక్తిచే ఇవన్నీ అయ్యాయని నేను ఆలోచిస్తూ, అంటే నాలో గర్వము అంధకారంతో నేను నింపబడి ఉన్నానా అని నేను నేను ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా కృతజ్ఞత మనకి మానసిక శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మనము ఏదైనా వేరే వాళ్ళు ఒక చిన్న వస్తువు ఇస్తేనే మనము వాళ్ళకి thanks చెప్ చెప్తూ ఉంటాం. కానీ సర్వశక్తి గల దేవుడు సృష్టినంతా సృష్టించి మనల్ని ప్రత్యేకంగా సృష్టించారు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాడు అనేటువంటి అంశాన్ని మనము గుర్తెరిగామా, మనము దానిని గుర్తుపెట్టుకొని దాని ప్రకారము మనము నడుస్తూ ఉన్నామా అనేటువంటిది మనము ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే వీటన్నిటి గురించి వీటన్నిటిని గుర్తెరిగి మనము ఇప్పుడు ప్రార్థిస్తూ దేవునికి ప్రార్థనని సమర్పించుకుందాం.
ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృతజ్ఞతతో నిండిన హృదయాలతో ఈ పవిత్ర స్థలంలో మేము మీ సన్నిధికి వస్తూ ఉన్నాం. మీ లెక్కలేనన్ని ఆశీర్వాదాలు మరియు అచంచలమైన ప్రేమకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, మా జీవితాలలో మాకు అతి శ్రేష్టమైన బహుమతిగా ఇచ్చినందుకు, అతి శ్రేష్టమైనవి ఉన్నతమైనవి మాకు సమకూర్చి పెట్టినందుకు మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ యొక్క సృష్టిని బహు సుందరంగా తీర్చిదిద్ది దానిని మాకు అనుగ్రహించినందుకు, శ్రీసభలో మమ్మల్ని సభ్యులంగా చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు, మేము మీరు మాకు ఇచ్చిన కుటుంబం, ఆరోగ్యం, స్నేహితులు, అవకాశాలు, ఇంకా మొదలైన ఆశీర్వాదాలకు అన్నింటికీ కూడా మేము మీకు ఈరోజు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మేము మా యొక్క జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక
జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక సవాళ్లను, అనేక ఆటుపోటులను కూడా మీ యొక్క పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాం. అయ్యా, ఇవన్నిటిని కూడా అధిగమించడానికి మీరు మాకు ఇచ్చిన బలాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని బట్టి మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మేము మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు మీ నిరంతర మార్గదర్శకత్వం మరియు బలాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మనవులన్నింటినీ కూడా మా ప్రభువును మరియు రక్షకుడునైన మీ కుమారుడు యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచు మిమ్మల్ని దీనతతో అర్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని ఈ దినమంతా కాచి కాపాడి రక్షించునుగాక. ఆమెన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ యొక్క తపస్సు కాలమును, ఈ యొక్క దీక్షా కాలాన్ని మరి యొక్క ఫలభరితంగా చేసేలాగా అందరికీ మీరు సహాయం చేయమని మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాను. Thank you all.